ఇళ్లల్లో అద్దెకు దిగి చోరీలు చేస్తున్న ముగ్గురు కిలాడీ మహిళలను కృష్ణా జిల్లా గుడివాడ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి బంగారం, వెండి, పట్టు చీరలు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ వాటి విలువ 2,30,000 ఉన్నట్లు వెల్లడించారు. నిందితురాలు రాగమాధురి విలాసాలకు అలవాటు పడి అమ్మమ్మ, నానమ్మతో కలిసి చోరీలు చేస్తున్నట్లు తెలిపారు. గత నెల లక్ష్మీనగర్లో ఒంటరి మహిళ ఇంట్లో అద్దెకు దిగి దొంగతనం చేశారన్నారు. బాధితురాలి ఫిర్యాదుతో నిందితులను పట్టుకున్నామన్నారు.
గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక డే రాబరీ జరిగిందండి. ఆగస్టు 31న ఇది మాకు రిపోర్ట్ చేయబడింది. వీళ్ళు ఏం చేశారంటే ముందే 4 నెలల ముందు ఇండ్లు అద్దెకు కావాలని చెప్పి ఒక అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ 7,000 పే చేసి, తర్వాత రీసెంట్గా వచ్చి ఇంకొక 3,000 పే చేసి టోటల్ 10,000 ఈమెను నమ్మించి తీర్థయాత్రలకు తీసుకెళ్తా అని చెప్పి మొదట ద్వారకా తిరుమలకి తీసుకెళ్లారు కారు ద్వారా. ఆ తర్వాత షిరిడికి తీసుకెళ్లారు బై ట్రైన్. షిరిడికి తీసుకెళ్తా అని చెప్పిన టైంలో ట్రైన్ మిస్ అవుతా అని చెప్పి గబగబా తీసుకెళ్ళి ఆ తర్వాత వెనక్కి వచ్చి ఇంటి తాళం పగలగొట్టి వాళ్ళకి కావాల్సిన తాళం వేసుకుని వెళ్ళిపోయారు. విజయవాడ వెళ్ళాక తిరిగి వస్తున్నప్పుడు విజయవాడలో ఆగి వీళ్ళు ముందు చేరుకొని బీరువాతో సహా బీరువాలో ఉండే అన్ని ముందే తీసుకుని పరారయ్యారు. బంగారం వచ్చేసి సుమారు 71 గ్రాములు, అలాగే ఇతరత్ర వెండి సామాన్లు వచ్చేసి 327 గ్రాములు, అలాగే 4 పట్టు చీరలు కూడా స్వాధీనం చేసుకున్నారు.